హాయ్ అండి, పప్పు ఆనపకాయ చాలా సింపుల్గా ఎంతో రుచిగా మంచి టేస్ట్ వచ్చే విధంగా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కుక్కర్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయిపోయినప్పుడు మనం విజిల్ రావడం ఇబ్బంది అవుతుంది కదండి. అలా కాకుండా చాలా సింపుల్గా మీకు చూపించబోతున్నాను. ముందుగా మనం ఆనపకాయ ముక్కలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా. అలాగే ముందుగా మనం కందిపప్పు అనేది నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నట్లయితే పప్పు అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మనం తొందరగా కావాలనుకున్నా సరే బేగా అయిపోతుంది. ఆనపకాయ ముక్కలు కుక్కర్లో వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. దీనిపైన మనం టమాటా కూడా వేసేసుకొని వీటికి ఏటేటైతే పడతాయో అంటే కారం, పసుపు. నేనైతే ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్లు ఉప్పు కళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఇంగ్రీడియంట్స్లో ఉప్పు సరిపోద్ది కదండి, మనకి ఎంత పడుతుందో అంత వేసుకొని ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మొత్తం ఈ ఆనపకాయ ముక్కలు ఎక్కువ అయిపోవడం వల్ల కుక్కర్కి మొత్తానికి పట్టేసే కదండి. ఇలా ఎక్కువ అయిపోయినప్పుడు విజిల్ పెట్టకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు పెట్టుకున్న తర్వాత అప్పుడు విజిల్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఆవిరి వచ్చేటప్పుడు చేసి మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇలా ఆవిరి వచ్చేటప్పుడు మాత్రమే మనం విజిల్ పెట్టుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేకపోతే కుక్కర్ గటా పేలిపోతుందండి ఎక్కువ ఇంగ్రీడియంట్ వల్ల. మనకి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పోపులు ఏంటైతే పడతాయో అవి రెడీ చేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు రెడీ చేసుకున్నాము. ఎండుమిర్చి మాకు మామూలు పచ్చిమిర్చి అవి పండు అయిపోవడం వల్ల ఎండుమిర్చి కాకుండా పచ్చిమిర్చిలా ఉన్నాయి. అలాగే మనకి పప్పు అనేది రెడీ అయిపోయింది కదండి. విజిల్ మొత్తం పోయిన తర్వాతే మనం ఓపెన్ చేయాలి, ముందుగా తీయకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి పప్పు అనేది ఉడకకుండా ఉండిపోతుంది. మొత్తం దీంతో స్మాష్ చేసుకున్నాం, మొత్తం మెదిపేసుకోవాలి మెత్తగా అయ్యే వరకును. చూసారు కదండి, మనకి పప్పు ఆనపకాయ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో మనం తాలింపు వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మనం తాలింపుకి రెడీ చేసుకున్నాం కదండి, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసేసుకొని బాగా కొంచెం ఎక్కువ తాలింపు అయిందనుకోండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా తాలింపు పెట్టేసుకున్న తర్వాత ఎంతో రుచికరమైన ఆనపకాయ పప్పు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, సింపుల్గా మనం కుక్కర్లో ఎంత ఈజీగా చేసుకున్నామో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.